వారితో ఎవరు కూడా ప్రయాణం చేయలేదు. ఉన్నారా?
లేము.
ఎవరూ లేరు.
లేరు. అందువలన అనుమాన మృతిగా మనమందరం అంగీకరిస్తున్నామా లేదా?
అవునవును అవును,
అనుమానం
అనుమాన మృతి ఇది, అనుమాన
అనుమానంగా జరిగింది అది.
అనుమానమే.
మృతి.
అనుమాన మృతి.
అందువలన దీనిని రెస్పెక్టెడ్ పోలీస్ డిపార్ట్మెంట్ వారు తగిన చర్యలు లీగల్గా తీసుకొని సత్వరమే దానికి సంబంధించిన ఇంక్వెస్ట్ శవ పంచాయతీలు జరిగించి ఆ యొక్క స్పాట్లో ఏం జరిగిందో కూడా
హ్మ్. హ్మ్. హ్మ్.
వెంటనే
ఖచ్చితంగా నిర్ధారణ చేసుకొని తగిన సమయంలో ఇంక్వెస్ట్ కంప్లీట్ చేసి పోస్ట్ మార్టము వారి రక్త సంబంధుల మధ్య వారి యొక్క ధృ ధృవము ధృవపరిచిన తర్వాత మా రక్త సంబంధి నా భర్త లేకపోతే నా కుమారుడు అని వారు చెప్పిన తర్వాతనే పిఎం చేయవలసిందిగా సవినయముగా పోలీస్ డిపార్ట్మెంట్ వారిని మనవి చేస్తున్నాను.
సమక్షంలో
హ్మ్.
అప్పటి వరకు మీరందరూ ఒకటే మనసుతో ఒకటే వాయిస్తో మీరు ఏదైనా అప్పీల్ చేయాలంటే అధికారులకు అప్పీల్ చేయండి.
హ్మ్. హ్మ్.
రోడ్డు మీద మీరు నిలబడి ఇలాగా మీ సాలిడారిటీ చూపించాలంటే వారికి సాలిడారిటీ చూపించండి. ఇది నా అప్పీల్. ఓకే,
బయటికి వెళ్ళి ఒక నిరసన నిరసన అనేది నిరసన తెలియజేద్దాం అంటున్నారు మేడం గారు.
జస్ట్ తెలియచేసుకోండి, తప్పేం లేదు, తప్పేం లేదు.
పదండి.
ఇది మన ఇది మన ధైర్యం,
చెప్పండి. చెప్పండి. అది కావాలని చేసిందే సార్.
అది మనకు.